ఈరోజు తేదీ తీసుకున్నట్టయితే 3వ తేదీ 8వ నెల 2025 ఆదివారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే 1150 రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా నిన్నటి ధరలు పోల్చుకుంటే నిన్నటికి ఈ రోజుకి 100 రూపాయలు అయితే ధర పెరిగిందని అయితే చెప్పుకోవచ్చు. నిన్న అన్ని మండీల్లో వేలంపాట్లు మూసేసరికి 1050 రూపాయలు అయితే టాప్గా నిలిచింది. ఇంకా ఈరోజు ఫస్ట్ యాక్షన్లో మాత్రమే 1150 రూపాయలు అయితే టాప్ పడింది. మదనపల్లి టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200, 250 రూపాయల నుంచి మొదలై 400, 450, 500 వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 550 రూపాయల నుంచి మొదలై 800, 850, 900, 950 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 1000 రూపాయల నుంచి మొదలై 1050, 1100, 1150 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమాటో మార్కెట్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 700 నుంచి మొదలై 900, 950, 1000, 1050 రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటో మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా మండీల్లో వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం.